ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. ఇక్కడ క్రైస్తవులందరూ ముఖ్యంగా సెయింట్ పీటర్స్ కథీడ్రల్లో సమావేశమై మేము దివ్య పూజ మొదలుపెట్టబోతున్నాం. క్రొత్త సంవత్సరం దేవుడిచ్చిన కానుక. ఈ కానుకను మనం ఇంకా ఆయన దగ్గర నుంచి ఒక గిఫ్ట్గా చేకొని దీనిని ఇంకా పవిత్రంగా చేయాలని ప్రార్థనతో ప్రారంభిస్తాం. కాబట్టి ఇచ్చిన కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు మనకి తన ఆశీర్వాదాలు దయచేయాలని ముఖ్యంగా ఈరోజు క్రైస్తవులందరూ ప్రార్థిస్తారు. దానికి తోడు మనకి ఆనవాయితీగా మన చరిత్రలో మన చరిత్రను కూడా క్రీస్తు శకం, క్రీస్తు ముందు అని ఎప్పటి నుంచో మనం కొలుస్తూ ఉన్నాం. కానీ మన ఈ మధ్యలో చాలామంది అది ఏడీకి బదులు అన్నో దోమినికి బదులు కామన్ ఇయరా అని మొదలుపెట్టారు. కానీ మేము మటుకు మామూలుగా ఇంకా ఇది అన్నో దోమినితోనే మేము దీన్ని కాలాన్ని కొలుస్తూ ఉంటాం. కాబట్టి ప్రభు చరిత్రలో పుట్టారు, ఆ చరిత్ర ఆయన చుట్టూ తిరుగుతుందని మేము చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాం, దానికి గర్విస్తున్నాం కూడా. కాబట్టి ఇంకొకసారి అందరికీ క్రిస్ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరూ సంతోషంగా ఉండాలి, అందరికి ఆయురారోగ్య సౌభాగ్యాలు కలగాలని అందరినీ దీవిస్తూ ముగిస్తాను.
మెగా నైన్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈరోజు ఇక్కడ చూస్తున్నట్లయితే గడిచిన కాలం అంతా దేవుడు మనల్ని ఎంతో కాచి కాపాడాడు. ప్రస్తుతం అయితే నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. మనకు తెలీదు ఏం రాబోతుందో, కాకపోతే మనందరం ఆ నిరీక్షణతో అయితే ఉన్నాం. మనందరం ఆ దేవాది దేవుణ్ణి మనందరినీ దీవించాలని ప్రార్థన చేస్తూ మనందరినీ వచ్చే నూతన కాలంలో మనందరినీ కాచి కాపాడాలని మనం ప్రార్థన చేసుకుందాం. Thank you.